ముక్క అన్ని దగ్గరికి.
వాళ్ళతో ఎత్తి చూడు, ఆడించినాడా లేదా అని.
ఇంకా లోపలికి పెట్టా. అదే ఆడికి కళ్ళు ఎర్రగా.
అదే బాగా తీసుకోవచ్చు నువ్వు.
ఏమదే? Welcome to live chat అండి. ఈడ్సు.
కళ్ళు ఎర్రగా అవుతున్నాయి.
అట్లే అవి ఆపుకొని తాగి. తాగలమా? ఏ గమ్మున అంటారా ఆరు పుట్టిన.
ఏ తులసి కూడా తిని.
తింటా.
ఆవిడ కళ్ళు ఎర్రగా అవుతాయి, ఆవిడ ఏం చేస్తారు?
ఈడుస్తా అండ కంచె గ్యాన్ ఇస్తా అండ.
Welcome to live, please comment చేయండి. అందరికీ ముందుగా నమస్కారం. కమెంట్ చేయండి గైస్, కమెంట్ చేసి లైక్ చేయండి. గమ్మున అంటారు గౌతమ్మ. లైవ్లో ఉన్న వాళ్ళు కామెంట్ చేయండి. ఎత్తుకుపోయింది, గమ్మున అండు. ఇంకా రెండు చేపలు పట్ట.
అవునా?
ఏం చేయాలి ఎటువంటి మేము సార్?
2 నిమిషాలు.
పట్ట ఆవిడ 2 నిమిషాలైనా.
ఎంత ఇప్పుడు?
మీ టైమా? 7:24.
ఇంకెన్ని గంటలకి?
25కి. పట్ట ఆవిరే పట్టు.
24?
24. Welcome to live, please comment చేయండి.
కాదు, 2 నిమిషాలు కాదు, 5 నిమిషాలు, 5 నిమిషాలు.
పట్టు అట్లా నైట్ 11 గంటల దాకా పట్టు.
అప్పుడు 5 గంటల? ఇదే కుమ్మిడే అలాగే ఇట్లే నిద్రపోతా ఆడు.
అట్లా మూత పెట్టేదండి.
మూత పెడితే మూత మనం గిన్నె నాకు ఇస్తుంది.
ఇది కాదులే కాంట్లో. అట్లా అట్లా వీడియో చేసుకున్నామండి.
ప్లీజ్ కామెంట్ చేయండి, లైక్ చేయండి. అట్లా ఉండొద్దు, సపోర్ట్ చేయండి.
మమ్మీ.
టూ మెంబర్స్ ఉన్నారు, ప్లీజ్ కామెంట్ చేయండి, లైక్ చేయండి.
ఇంకా 5 నిమిషాలు ఉందా?
ఓ, ఇంకా 45 అయ్యాక కూడా లేదు. అయింది.
40.
అవి సలార్చుకొని.
48కే? 5 నిమిషాలు.
ప్లీజ్ కామెంట్ చేయండి. ఫైవ్ మెంబర్స్ లైవ్లో ఉన్నారు, లైక్ చేయండి, కామెంట్ చేయండి.
ఆవిడ ఎత్తి పెట్టేసిందా?
లైక్ చేయండి గైస్.
ఇది ఎండు వరకు అయిపోయింది.
ప్లీజ్ అండి, కామెంట్ చేయండి, లైక్ చేయండి. 12 మంది లైవ్లో ఉన్నారు, ప్లీజ్.
మమ్మీ.
చెమట రాలేదు ఇంకా, చెమట వచ్చేదాకా పుట్టు. అట్లా ఎత్తుతా ఉండకూడదు, అట్లే ఉండాల. ప్లీజ్ అండి, 12 మంది ఉన్నారు లైవ్లో, ప్లీజ్ అండి, కామెంట్ చేయండి, లైక్ చేయండి.
గోపాలకృష్ణ. గోపాలకృష్ణ అయితే మా క్లాస్కి రాడాడు.
హైట్లో ఉంటే ఏం ప్రయోజనం ఉండదు. లైక్ అన్నా చేయండి, కామెంట్ అన్నా చేయండి.
ఒకటో క్లాస్కు రెండో క్లాస్కి తిరుగుతాడమ్మా.
ఛానల్ కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయండి. Welcome to live.
Comment please, like please. Screen పైన డబుల్ టచ్ ఇవ్వండి, లైక్ చేయండి.
వచ్చినాడు నీ ఫ్రెండ్.
18 మంది అయితే లైవ్లో ఉన్నారు.
మమ్మీ, నీ ఫ్రెండ్ వచ్చినాడా?
ప్లీజ్ కామెంట్ చేయండి. ఎవరు?
నీ ఫ్రెండ్ అనంతపురం.
ఇంకా లేదు. 18 మంది లైవ్లో ఉన్నారు. ప్లీజ్ అండి, కామెంట్ చేయండి, లైక్ చేయండి. కొత్తగా చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి. చాలా చాలా రోజుల తర్వాత అయితే లైవ్ పెట్టినాను. ప్లీజ్ ప్లీజ్ ప్లీజ్, ఒక్క లైక్ కూడా పడలేదు ఇంతవరకు. స్క్రీన్ పైన డబుల్ టచ్ చేయండి, లైక్ చేయండి. First like, thank you so much. ఎవరు ఇచ్చినారో కామెంట్ చేయండి. Thank you, thank you first లైక్కి. 7 మెంబర్స్ ఉన్నారు. కామెంట్ చేయండి, లైక్ చేయండి. మీరు ఏమైనా కామెంట్ చేస్తేనే కదా నాకే మాట్లాడేదానికి ఒక మోటివ్ అయితే ఉంటుంది.
ఇప్పుడు మమ్మీ
పట్టు షమట్ రాని.
వచ్చింది కదా.
ఇంకా రాని.
నవ్వే ఈ పద్ధతితో పట్టిన చూసుకో.
Comment please. 3 members లైవ్లో ఉన్నారు. కామెంట్ చేయండి, లైక్ చేయండి. ఇంకొంతమందికి అయితే షేర్ అవుతుంది లైవ్.
కాదుగా, నాకు షంట్ రావాలా?
కామెంట్ చేయండి అన్న. Sister and brother, please comment చేయండి. నైన్ మెంబర్స్ ఉన్నారు లైవ్లో, తొమ్మిది మంది ఉన్నారు. లైక్ చేయండి. అలాగే కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయండి.
నిన్నేసి వచ్చిందా?
లేదా?
ఆయన కదా ఉండాలేమో కదా.
Added cute stickers, sticker like your name.
అమ్మా ఏమి?
చాలే.
అమ్మా.
ఫోర్ మెంబర్స్ లైవ్లో ఉన్నారు, కామెంట్ చేయండి.
వాడు కావాల్సిన దీనిలో పెట్టే ముగ్గు. అమ్మా, ఈ సారు రేపిస్తా ఉండు. సార్కి క్వశ్చన్ ఉంది, క్వశ్చన్. రేపు కొన్ని నీళ్ళు ఎత్తుకొని వెళ్ళిపోతుంది.
హలో గైస్, ప్లీజ్ కామెంట్ చేయండి, లైక్ చేయండి. స్క్రీన్ పైన డబుల్ టచ్ చేయండి, లైక్ అయితే వస్తుంది. మీరు నాకు సపోర్ట్ చేసినట్టు అవుతుంది. కొత్తగా ఎవరైనా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయండి ఛానల్ని, మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి.
తాగిడే
స్వార్థం అంటూ ఏమీ లేదు. సెవెన్ మెంబర్స్ ఉన్నారు కదా, లైక్ చేసి కామెంట్ చేయండి.
అవునా? డ్యాన్స్
రబ్బర్ గ్లాస్ మళ్ళీ ఏం చెప్తుందే?
రబ్బర్ అసలు అంతా ముగిచ్చేయాలి. ఎవరైనా వస్తే కానీ ఇంటి దాకా ఏం కూడా ఇచ్చేయలే.
పాడేసి గీరేసి
ప్లీజ్ అండి, కామెంట్ చేయండి. అందరూ కామెంట్లు వస్తాను కదా.
మళ్ళీ దాంట్లో జీలకర్ర మమ్మీ, ఆ తులసాకు ఆ నీళ్ళకి మళ్ళీ జీలకర్ర.
ఆవిడ కర్మ ఏమైనా చేసుకుని కానీ లైక్ చేయండి. స్క్రీన్ పైన డబుల్ టచ్ చేయండి, లైక్ వస్తుంది.
అబ్బా మమ్మీ.
వేడి వేడి సారే చాలా బాగా వస్తుంది.
కషాయం తాగితే ఇంకా బిర్యానీ మేలు అయిపోతుంది.
భలే బాగుంది.
వేడి వేడి సరే.
బాగుందా? బాగుంది.
ఒక హాయో లేదా బాయో అనేదన్నా కామెంట్ చేయండి గైస్. ఒక కామెంట్ కూడా లే. ఎవరో దేవుడు అట్ల వాళ్ళు, దేవాలట్ల వాళ్ళు ఒక లైక్ ఇచ్చినారు.
మమ్మీ, భలే బాగుంది మమ్మీ.
తాగేయండి.
అది చేస్తే అంత
ప్లీజ్ అండి, లైక్ అని చేయండి, కామెంట్ చేయండి.
నాకు దీంట్లో
ఏ కోసి ఇక్కడ ఎత్తురా పోనీ, బోండాలైనా కాల్ చేస్తా.
ఇప్పుడా?
ఉరికి తురికి వస్తున్నారు షాక్. అది ఇది టేబుల్ ఎత్తురా పో.
చాలు మమ్మీ, చాలు. మళ్ళీ తాగుతా. ఈ మూవీ ఎంత తాగేయలేదే. రేపు పొద్దున్న కొంచెం.
సరే.
పొద్దున్న.
వేడి వేడి సరే అంట.
గుండె ఒక్కలిపోతుందిరా గుండోడా.
మా అన్యాయంగా టోపీ పీకైనా. అదా.
టూ ఇది ఒకటి వచ్చి.
ఓ, నాకు ముగ్గే వచ్చి చెప్పమంటే చెప్తా.
కామెంట్ చేయండి. ఉండే.
ఓయ్ గౌతమ్, ముందు అడిగితే నేను చెప్పేస్తే అయిపోతుంది. 18 మధ్య చెప్పు. నువ్వు 18 మధ్య కాదు. 8 1 ఇంకా 10 వరకు చెప్పింది నిన్న.
అంతా వచ్చేస్తుంది అంటున్నావే.
10 1 10, 2 1, 1, 1.
స్క్రీన్ పైన డబుల్ ట్యాప్ ఇచ్చి సపోర్ట్ చేయండి. లైవ్కి ఇంకొంతమందికి అయితే షేర్ అవుతుంది.
నువ్వు చేయలేమే.
కామెంట్ చేయండి.
పిన్ని పేపర్, పిన్ని పేపర్ ఇస్తావా? నా బ్యాగ్లో ఎత్తురు. ఇవ్వో పిన్ని పేపర్. నేనే చేసుకుంటాను, నేనే చేసుకుంటాను. నాకు వద్దు, నాకు పెద్ద పేపర్, పెద్దది కావాలా. ఇదే ఆడవాళ్ళు కాడ నేను చేసుకుంటాను, నేనే చేసుకుంటా. ఇక్కడ ఫస్ట్ ఈ కొనాలి ఇంత ఇట్లా ఇది ఈ కలర్, ఈ కలర్ కాదు, ఈ కలర్ కాదు, ఈ కలర్. ఇదే నేను ఎట్లా ఎట్లా నేను వేరే colour.
Like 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 like, comment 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 comment.
First
గూటం తీరా, గూటమా, గూటం తీరా.
ఇది నాకు వద్దు.
ఏంది?
నొప్పి. ఇదేంటి అప్పుడే అయిపోయింది? ఇది ఎవరే ఎప్పుడు అయిపోయింది? సాయంత్రం చూడు, ఇంకా అయ్యేకిదా అట్లా అయిపోయింది అప్పుడే.
ప్లీజ్ కామెంట్ చేయండి.
అంత ప్యాకెట్ పడుతుందా?
మీరు ఏమైనా కామెంట్ చేస్తేనే కదా నేను మీతో మాట్లాడినట్లు ఖుషిగా పడతాను.
ఇది చెప్పు డాడీ.
ప్లీజ్ కామెంట్ చేయండి. మీతో మాట్లాడినట్లు ఉంటుంది కదా, కామెంట్ చేయండి.
పెన్సిల్ ఇక్కడ ఇచ్చిదా? నిజంగా కలర్ తీరా? ఆ పెన్సిల్ ఇది అయిపోయింది.
ఏంది కదా?
పెన్సిల్.
ఇదేం నిజంగానే కామెంట్లు వస్తాను కదా, ఎట్లదే లేలా? ఎవరైనా ఒక్కరైనా కామెంట్ చేయండి అన్నా, ఎందుకంటే కామెంట్లు వస్తున్నాయా లేదనేది కూడా డౌట్గా ఉంది. హాయ్ అని కామెంట్ చేయండి.
హాయ్ అని కామెంట్ అయితే చేయండి, ఎందుకంటే కామెంట్లు వస్తున్నాయా లేదా అని కూడా తెలుస్తుంది కదన్నా. ప్లీజ్ ఒక్క కామెంట్, ఒక లైక్.
వాడు సార్ చెప్పిన ఉంది లేదంటే.
పోనీ బోండాలు వద్దులే, పొద్దున్నే మసాలా పెడతా.
మమ్మీ ఆశ పెట్టించాడు ఇంకా అయిపోయింది.
అంతే అంటావా?
ఆశ పెట్టించాడు ఇంకా అయిపోయింది. మసాలా దోశ కాలం చేసేది పొద్దున్నే.
వాడిది గుడ్డు దోశ, మసాలా దోశ అంటే మసాలా దోశ.
ఇప్పుడు నువ్వు మమ్మీ
ఉండ్రా, నాకు అదేమో వస్తాను అది స్టిక్కర్స్, అదేమో వస్తుంది. కొన్ని ఉండట్లేదు, నేను చూస్తా.
కోసే బంద్.
చాలు.
పొద్దున్నే.
ఏం షారా? ఏమో చేసుకొని వెళ్ళిపోయేది. 2 మెంబర్స్ ఉన్నారు, లైక్ చేసి అలాగే కామెంట్ చేయండి ప్లీజ్. ఇప్పుడు వెళ్ళరా పువ్వు కోసినట్లు అప్పు ఆ పుణ్యస్ అనేది అనే నువ్వు వచ్చి మొగ్గి గడిచేద్దురా. మీ అప్ప చెప్తానుండు వాడు.
నాకు ఇదేం పనుకున్నాయా? అందరికీ ఇచ్చిన సారు కాదు అడిగిన సార్నే సార్ ఇచ్చింది సారు రేపు ఆబ్సెంట్ రేపు ఆబ్సెంట్ ఎప్పుడో అడిగినా లేదంటే నీళ్ళు పడతావు కదా.
ఒక్కరు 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 కామెంట్ ప్లీజ్.
మమ్మీ, నేను ఏం చెప్తా చెప్తావా?
ఏమో చెప్పడే.
ఇప్పుడు 7 మంది వచ్చింది ఫస్ట్ లా, ఇప్పుడు ఎంత మంది ఉన్నారు?
ఉన్నడే ఇద్దరు వచ్చినారు. ఇదేం మబ్బుగా ఉంది, ఏం కనబడలేదే.